హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వరరావు. నేను C C Mart Pre Owned car showroom నుంచి మాట్లాడుతున్నాను. మా అడ్రస్ వచ్చి మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. మా దగ్గర స్మాల్ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ప్రీమియం కార్స్ ఉంటాయండి. బడ్జెట్ లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉంటాయండి. రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. మనకి రీసెంట్ గా లేటెస్ట్ వెహికల్స్ వచ్చినాయండి, ప్రీమియం కార్స్. పదండి చూద్దాం. ఇది వచ్చి ఫస్ట్ మోడల్ అండి. ఇది ఇది grand i ten Nios C N G vehicle అండి. ఇది ప్రైస్ వచ్చి మనం సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాము. ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్. మీరు వన్స్ ఒకసారి వచ్చి వెహికల్ చెక్ చేసుకుంటే కూర్చొని మనం మాట్లాడుకోవచ్చండి. దీని లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ గుడ్ కండిషన్ ఉందండి. ఇది two thousand twenty three model, only sixty thousand తిరిగిందండి. దీని మైలేజ్ వచ్చి థర్టీ ప్లస్ అండి సిఎన్జిలో. ఇది సిఎన్జి వెహికల్ అండి పర్టికులర్గా. నెక్స్ట్ మోడల్ వచ్చి ఇగ్నీస్ అండి. ఇది ఇగ్నీస్ ఆటోమేటిక్ అండి. ఇది ఇది నెక్స్ట్ మోడల్ వచ్చి ఇగ్నీస్ ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇది ఇది two thousand seventeen model, లో కిలోమీటర్ తిరిగిందండి. ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. ఆటోమేటిక్ వెహికల్, గుడ్ కండిషన్ ఉందండి. దీని ప్రైస్ వచ్చి మనము ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నామండి. ఇది ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అండి. దీని మైలేజ్ కూడా మీకు ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కిలోమీటర్స్ ఆటోమేటిక్లోనే మైలేజ్ వస్తుందండి. వెహికల్ నెంబర్ వన్ కండిషన్లో ఉందండి.
ఓకే, వీటికి ఇన్సూరెన్స్ అన్ని కంప్లీట్ గా అన్ని ఉన్నాయండి?
ఆ, దీనికి ఇన్సూరెన్స్ అన్ని ఏ టు జెడ్ ఉన్నాయండి.
ఎటు జెడ్.
నెక్స్ట్ మోడల్ వచ్చి ఇది బిఎండబ్ల్యూ సి క్లాస్ అండి. ఇది ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్. లో అంటే లో బడ్జెట్ లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి మనము ట్వెల్వ్ ల్యాక్స్, ఓన్లీ ట్వెల్వ్ ల్యాక్సే ఉందండి. B M W C class car twelve lakhs లో ఉందండి. బండి గుడ్ కండిషన్ అండి, ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. ఇది ప్రైస్ వచ్చి ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, వచ్చి మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అండి. ఇంకా నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి హోండా డబుల్ are అండి. ఎక్సలెంట్ కార్ అండి ఇది. ఇది ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్ తిరిగిందండి. Excellent car, two thousand seventeen model. దీని ప్రైస్ వచ్చి మనము ఎయిట్ లాక్స్ చెప్తున్నామండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఇది కూడా కూర్చొని మాట్లాడుకుంటే నెగోషియబుల్ అండి.
ఓకే అండి.
దీంట్లో push start button, smart keys, alloy wheels, air bags, sun roof, excellent condition అండి. దీని మైలేజ్ వచ్చి ట్వంటీ ప్లస్ అండి, on road twenty plus. Diesel vehicle, లో బడ్జెట్ లో ఉందండి. Two thousand seventeen model, excellent condition అండి.
ఓకే అండి. బయట మార్కెట్లో చాలా మంది అయితే కార్ సేల్ చేస్తారు కదా, వాళ్ళకి మీకు డిఫరెన్స్ ఏంటి మామూలు?
వాళ్ళకి మాకు డిఫరెన్స్ ఏంటంటే మనం నో నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ తీసుకుంటాము, మీటర్ ట్యాంపర్డ్ అయిన వెహికల్స్ తీసుకోము, జెన్యున్ రీడింగ్ ఉన్న బండిని తీసుకుంటాము. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఒకటికి రెండు సార్లు బండి చెక్ చేసి, మా దగ్గర సర్టిఫై టెక్నీషియన్స్ ఉన్నారు, చెక్ చేసి మేము తీసుకుంటామండి. తీసుకొని సర్టిఫై చేస్తాము. సర్టిఫై కార్స్ అండి. నెక్స్ట్ మోడల్ వచ్చి ఇది స్కార్పియో ఎన్లైన్ అండి. ఇది two thousand twenty three model. ఇది ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ తిరిగిందండి. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ల్యాక్స్ చెప్తున్నాము. ఇది కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉందండి, గుడ్ కండిషన్ కార్స్ అండి. నెక్స్ట్ లో బడ్జెట్ అంటే లో బడ్జెట్ లో two thousand eleven model automatic top end Verna vehicle అండి. ఇది రీజనబుల్ ప్రైస్ లో ఉందండి. ఆ ఇవాళ మార్కెట్ లో చూసుకుంటే ఆటోమేటిక్ వెహికల్ హై ప్రైస్ లో ఉన్నాయి. మా దగ్గర లో ప్రైస్ లో ఉంది. ప్లస్ ఇది నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి, త్రిబుల్ జీరో వన్ వెహికల్. బండి లో బడ్జెట్ అంటే లో బడ్జెట్. ఇది ఫోర్ ల్యాక్స్ చెప్తున్నామండి. ఇది నెగోషియబుల్ అండి. వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గిస్తాము.
కార్ నెంబర్స్ అనేది చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉందా మామూలుగా?
ఆ చేంజ్ చేసుకోవచ్చు అండి. మీకు కావాలంటే మీకు ఇష్టమైన నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు. దానికి మళ్ళీ సపరేట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటాయండి ఆర్టీఏలో.
చార్జెస్ ఉంది.
ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది హోండా సిటీ అండి. Honda City two thousand sixteen model అండి. ఇది diesel vehicle, top end with sun roof అండి. సన్ రూఫ్, స్మార్ట్ కీ, ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. బండి వన్ ల్యాక్ తిరిగింది కానీ గుడ్ కండిషన్ ఉందండి. దీని ప్రైస్ వచ్చి మనం సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నాము. ఇది ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అండి. మనం వచ్చి వన్స్ ఒకసారి చెక్ చేసుకొని కూర్చొని మాట్లాడుకుంటే తగ్గిస్తామండి.
ఓకే, మీరు ఏమైనా సర్వీస్ లాంటి వారంటీలు ఏమైనా ప్రొవైడ్ చేస్తాను మీకు షోరూమ్ నుంచి?
సర్వీస్ వారంటీ అంటే నేను వీటికి ప్రొవైడ్ చేయలేము కానీ hundred percent genuine reading, non accident vehicle అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి ఇది ఓల్లో అండి, ఓల్లో వెహికల్ అండి. ఇది two thousand twelve model, fifty four thousand తిరిగింది, లో బడ్జెట్లో ఉందండి. దీని ప్రైస్ వచ్చి మనము ట్వెల్వ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాం, నెగోషియబుల్ అండి.
ఓకే, ఓన్లీ సేలే అండి, స్పేర్ పార్ట్స్ కానీ అలాంటి ఏమైనా అవైలబుల్ కూడా మీ దగ్గర?
మా దగ్గర స్పేర్ పార్ట్స్, యాక్సరీస్ అన్ని ఏ టు జెడ్ ఉన్నాయండి.
యాక్సరీస్.
మా ఇవే కాకుండా మా వర్క్ షాప్స్ కూడా ఉన్నాయి. Workshops, ceramic, P P F, denting, painting, wheel alignment, wheel balancing, tyres, new brand tyres కావాలన్నా కూడా టైర్స్ కూడా అప్లై చేస్తాము. అలాగనే కాకుండా మనము మోడిఫికేషన్ కూడా చేస్తామండి వెహికల్స్ని.
ఓకే.
మీకు కావాల్సిన ఇప్పుడు బిఎస్ ఫోర్ వెహికల్స్ ఉన్నాయి, బిఎస్ సిక్స్ చేయాలన్నా కానీ లేటెస్ట్ మోడల్ చేయాలన్నా కూడా మనం మోడిఫికేషన్ చేస్తాము.
ఓకే.
ఓల్డ్ మోడల్ వెహికల్ని కూడా న్యూ మోడల్ చేస్తాం మనం. రీసెంట్గా కూడా మనం ల్యాండ్ క్రూజర్ కూడా ఒకటి మోడిఫికేషన్ చేసామండి. Customer full satisfied.
Okay.
అలాగనే చూసుకుంటే ఇప్పుడు మన దగ్గర బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ లో బడ్జెట్లో ఉందండి. చాలా తక్కువ తిరిగింది బండి, తక్కువ ప్రైస్లో ఉందండి. B M W X one car ten lakh fifty thousand and only. ఇది మైలేజ్ చూసుకుంటే ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ తిరిగిందండి. సింగిల్ ఓనరు, బండి టాప్ అండ్ ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. నెక్స్ట్ మోడల్ వచ్చి బి బెంజ్ ఈ క్లాస్ అండి. ఇది ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ అండి. బెంజ్లో ఈ క్లాస్ సిక్స్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది, సింగిల్ ఓనర్ అండి. బండి ఒరిజినల్ ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. దీని ప్రైస్ వచ్చి మనం ట్వంటీ టూ ఫిఫ్టీ చెప్తున్నాము. ఇది నెగోషియబుల్ అండి. ఒకసారి వన్స్ వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే మనం క్లోజ్ చేసుకోవచ్చండి.
ఈ వెహికల్స్ కి ఈఎంఐ ఫైనాన్స్ సర్వీస్ ఏమైనా అవైలబుల్ ఉందా మీ దగ్గర?
మా దగ్గర ఫైనాన్స్ అన్ని బ్యాంక్స్ తో టైఅప్స్ ఉన్నామండి. ఫైనాన్స్ ఎనీ వెహికల్ కి మనం ఫైనాన్స్ చేపిస్తామండి.
ఓకే అండి. మినిమం డౌన్ పేమెంట్ ఎంత కట్టాల్సి వచ్చింది మామూలుగా?
Minimum down payment two two and half lakh కట్టాల్సి వస్తుందండి.
ఓకే అండి.
అంటే కస్టమర్ ప్రొఫైల్ని బట్టి, కస్టమర్ ప్రొఫైల్ ఇప్పుడు IT employee ఉంటే IT employee దగ్గర ప్రొఫైల్ని బట్టి, లేదు బిజినెస్ అంటే బిజినెస్ని బట్టి మనం rate of interest up and down change అవుతాయండి.
Okay ఓకే, ఆన్ the spot అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిపోతుంది కదా?
చూసి మనం క్లోజ్ చేయొచ్చు. ఆన్ the spot registration అయిపోతుందండి ఇమీడియట్గా.
ఓకే.
అన్ని పేపర్స్, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అన్ని ఏ టు జెడ్ ఉంటేనే మేము తీసుకుంటున్నాము. Original condition, original vehicle, single owner అయితేనే కూడా బళ్ళు మేము తీసుకుంటున్నామండి.
ఓకే అండి.
ఇది నెక్స్ట్ వచ్చి మన ఇన్నోవా క్రిస్టా అండి. Two point eight Z, two thousand nineteen model. బండి ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. ఓన్లీ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ తిరిగిందండి బండి, with showroom track showroom track అండి. టూ పాయింట్ ఎయిట్ జెడ్ అండి ఇది, ఆటోమేటిక్. మీరు బండి చూసుకుంటే లోపల leather seat covers, reverse camera, fully top end అండి ఇది. దీని ప్రైస్ వచ్చి twenty two lakh fifty thousand చెప్తున్నాము. ఇది నెగోషియబుల్ అండి, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అండి. మీరు వన్స్ ఒకవేళ వచ్చి వెహికల్ చెక్ చేసుకుని టెస్ట్ డ్రైవ్ చేసి బండి నచ్చితే మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు. దీనికి లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల లోన్ కూడా వస్తుందండి. గుడ్ కండిషన్ ఉందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ అండి. ఇది B M W seven series two thousand thirteen model అండి, సెవెంటీ థౌసండ్ తిరిగింది. దీని ప్రైస్ వచ్చి మనం ట్వంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నాము. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అండి.
ఓకే, మీ షోరూంలో ఉన్న వెహికల్సే కాకుండా కస్టమర్ ఎవరన్నా నీడ్ ఉంటే పలానా వెహికల్ తీసుకున్నామా ఆర్డర్ ఇస్తే కనుక మీరు ఆ వెహికల్ అరేంజ్ చేస్తారా?
ఆర్డర్ ప్రైజెస్లో కూడా మేము కస్టమర్కి నీడ్ ఏదైతే ఉందో కస్టమర్కి ఆర్డర్ ప్రైజెస్లో కూడా ఇస్తామండి. రీసెంట్గా customer Grand i ten Nios automatic vehicle కావాలన్నారు. విత్ ఇన్ టూ డేస్లోనే మేము అరేంజ్ చేసి కస్టమర్ డెలివరీ ఇచ్చండి. Customer full happy.
Minimum one week arrange చేస్తారు.
One week one week అంటే వెహికల్ని బట్టి, డిపెండ్ ఆన్ వెహికల్ని బట్టి, కస్టమర్కి నచ్చింది దాన్ని బట్టి అండి. వన్ వీక్లో అయితే అరేంజ్ చేస్తున్నాం.
కస్టమర్ అరేంజ్ చేస్తారు. ఓకే.
నెక్స్ట్ వచ్చి ఆడి క్యూ సెవెన్ అండి. ఇది two thousand fourteen model, good condition అండి. Only mileage sixty nine thousand తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి ట్వంటీ టూ ల్యాక్స్ చెప్తున్నాం మనము. చూసి మనం మాట్లాడుకొని క్లోజ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా అండి, మా దగ్గర ఈ షోరూంలో ఉన్న వెహికల్స్ కాకుండా వీక్లీ వెహికల్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. మా అడ్రస్ వచ్చి మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. మా ఈ షోరూమ్సే కాకుండా, కార్ సేల్సే కాకుండా వర్క్ షాప్స్ కూడా ఉన్నాయండి. ఒకటి మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఐఎఫ్ సొసైటీలో ఒక వర్క్ షాప్ ఉంది, కాజాగూడలో ఒక వర్క్ షాప్ ఉందండి. దీని ఆపోజిట్లోనే ఐజీఎల్ కోటింగ్ ఒకటి ఉందండి. Ceramic, P P F, accessories, vehicle modify చేసేది ఉంది. అంతేకాకుండా మనది భీమవరంలో కూడా ఒక వర్క్ షాప్ ఉందండి. భీమవరంలో వర్క్ షాప్, ఐజీఎల్ కోటింగ్ అంటే సిరామిక్, పీపీఎఫ్, డెంటింగ్, పెయింటింగ్ ఉన్నాయండి. అలాగనే తిరుపతిలో కూడా ఉందండి మా బ్రాంచ్. తిరుపతిలో వచ్చేసి కూడా ఐజీఎల్ కోటింగ్ ఉంది, plus ceramic, P P F, denting, painting workshops కూడా ఉన్నాయండి. చూశారు కదండి మొత్తం. మీకు వెహికల్ సేల్స్ గురించి కానీ, ఏదన్నా సర్వీస్ గురించి కానీ, ఏదన్నా పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.